సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సైకో పోవాలి.
సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి. సైకిల్.
అమూల్యమైన ఓట్లు వేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఆగండబ్బా, ఆగండబ్బా, ఒక్క 20 రోజులు ఓపిక పడితే జూన్ 5వ తేదీ మీ అందరితో కలిసి నేను కూడా వస్తా. ఒక్క 20 రోజులు ఓపిక పట్టండి. 20 రోజులు. అందరికీ నమస్కారం.
నిజం చెప్పాలంటే యో జాగ్రత్త, కింద పడరు. యో మీ అభిమానం చల్లగుండా. ఆగు, ఈ అరుపులు చూస్తాంటే ఇంటికి పోయి తడిగుడ్డేసుకొని పడుకోవచ్చు హాయిగా చల్లగా. నా మీటింగ్ చెప్పే అవసరం కూడా లేదనుకుంటా. అయినా కానిద్దాం, మొదలు పెడదామా, ప్రారంభిద్దామా? అందరికీ నమస్కారం. ఇది వడుగూరు మండలంలో 2 నిమిషాలు, 2 నిమిషాలు గైస్, 2 నిమిషాలు guys, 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 2 minutes. తర్వాత మనం మాట్లాడుకుందాం, తర్వాత ఆడుకుందాం, తర్వాత ఏమైనా చేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు ఓపిక పట్టండి. వడుగూరు మండలంలో ఈ సీజన్కి ఇది నాకు చివరి మీటింగ్, ఇదే లాస్ట్ మీటింగ్ ఫర్ వడుగూరు మండలం ఎలక్షన్ ముందు. మీ ఆశీస్సులుంటే, మీ ప్రేమ ఉంటే, మీ అభిమానం ఉంటే ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతాను. ఓపిక పట్టండి, ఒక్క 20 రోజులు ఓపిక పట్టండి. ఖచ్చితంగా గ్రామ గ్రామం తిరిగాను, ఊరు ఊరు తిరిగాను, గడప గడప తొక్కాను. 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు. మీటింగ్ అయిపోయి చేద్దాం, ఇంకా బాగుండదు లేట్ అయితే. ఇప్పటికే మా పుట్టి తాతలంతా వెయిట్ చేస్తానంటారు, ఎప్పుడెప్పుడు పోతానని చెప్పి. గ్రామం గ్రామం తిరిగా, ప్రతి ఊరికి పోయా, ప్రతి గడప దొక్కా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని అడిగా, ఏమమ్మా అతి పెద్ద సమస్య ఏముంది మీకు, నేను ఏ విధంగా మీకు ఉపయోగపడగలుగుతాను, ఏ విధంగా సహాయం చేయగలుగుతానని చెప్పి ప్రతి ఒక్కరిని అడిగా. ఇంటింటికి పోయినప్పుడు ఒకటే ఏడుపు. దేని గురించి? ప్రతి రైతు ఏడ్చాడు, ప్రతి నిరుద్యోగి ఏడ్చింది, ప్రతి మహిళ ఏడ్చింది, ప్రతి ఒంటరి మహిళ ఏడ్చింది, ప్రతి ఒక్కరు ఏడ్చారు. ఎవరు సుఖపడలా. సంవత్సరం గడిచినాయి, 2 ఏళ్ళు గడిచాయి, 3 ఏళ్ళు గడిచాయి, 5 ఏళ్ళు గడిచాయి. కానీ ఒకటే ఒకటి అడుగుతా మీ అందరినీ, ఈ మండలానికి ఏమైనా అభివృద్ధి జరిగిందా? ఏమైనా చేశారా? నేను ఈరోజు ఒకరిని తిట్టడానికి రాలేదు, ఒకరిని ఏలెత్తి చూపించడానికి రాలేదు. నేను ఒకటే చెప్తున్నా, మనం చూడని అభివృద్ధా, మనం చేయని అభివృద్ధా? మీ వెనకలున్న రోడ్డు చేసిండేది ఎవరు?
దానివల్ల మీ భూముల ధర పెరిగిందా లేదా? పెరిగిందా లేదా? పక్కన పెడదాం. మీ పిల్లలు పోతున్నారే, మీ పిల్లలు పోయే బడులు కట్టించినది ఎవరు? నేను చెప్పాలా మళ్ళా మనం చేసిన అభివృద్ధి గురించి? మీరు తాగుతున్నారే, మీరు తాగుతున్న నీళ్ళు వస్తున్నాయే, మీ తాగే నీళ్ళు ఎక్కడొస్తే అక్కడ పైప్ లైన్ వేసినది ఎవరు? నిన్న మొన్న వచ్చాడు మీ ఎమ్మెల్యే, ఏం చెప్పాడు? నేను నీళ్ళు వదిలానన్నాడు. నేను ఒకటే అడుగుతా మీ అందరినీ, ఆ నీళ్ళు వదిలాడు సరే, ఆ కాలువ తవ్విండేది ఎవరని మీ అందరినీ అడుగుతున్నా. చుక్క నీరు లేనప్పుడే, చినుకు వాన పడినప్పుడే ఖచ్చితంగా ముందు చూపుతూ ఆలోచనలతో మాకు తెలిసి ఏదో ఒక రోజు వానలు పడతాయి, నిల్వ చేసుకోవడానికి డ్యాములు ఉన్నాయి, ఖచ్చితంగా మనం కాలువ తవ్వాలా అని చెప్పి 10 ఏళ్ల కిందట తవ్వామా లేదా? నేను చెప్తున్నాను ఈరోజు ఖచ్చితంగా రేపందరూ మీ అందరూ మీ ఆశీస్సులతో నన్ను ఏ రోజైతే అసెంబ్లీకి పంపిస్తారో ఖచ్చితంగా నేను ఫస్ట్ సాధించేది ఏంటంటే మీకు సాగు నీరైతేనేమి, తాగు నీరైతేనేమి ఖచ్చితంగా నేను తీసుకొస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. నాకు ఒకటే ఒక కల ఉంది, ఎవరైతే మన పత్తి రైతులు ఉన్నారో, ఎవరైతే మన మిర్చి రైతులు ఉన్నారో, హాయిగా వాళ్ళు ఏ రోజైతే తలగుడ్డ వేసుకుని పడుకుంటారో ఆ రోజు నా ముఖంలో ఆనందం కనిపిస్తుంది. ఖచ్చితంగా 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 అవి ఎంతో దూరంలో లేవు. ఖచ్చితంగా మీకు త్వరలో నీళ్లు రాబోతున్నాయి. ఖచ్చితంగా జూన్ 5వ తేదీ ఎప్పుడైతే మన ప్రభుత్వం మారుతుందో, ఎప్పుడైతే మనం కోరుకున్న తెలుగుదేశం పార్టీ వస్తుందో, ఎప్పుడైతే మన సైకిల్ గుర్తు కొట్టేసి నన్ను గెలిపిస్తారో ఖచ్చితంగా ఆ రోజే నా పోరాటం మొదలవుతుంది. దేనిపైన? దేనిపైన? నీటిపైన. మరి మరి ధర్నాకి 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 నాంది పడిగిండేదే జేసీ ఫ్యామిలీ మీకోసం అని చెప్పి ఆ రోజు ఏ రోజైతే మిడ్తూరు హైవే పైన నేను కాదా కూర్చుండేది, నేను కాదా ఒత్తిడి చేసిండేది, నేను కాదా ఒత్తిడి చేసి మిర్చి రైతులకి చివరి భాగంలో రోడ్డు నీళ్ళైనా వదలండి అని చెప్పి మనం చేస్తే ఏం చేశారు? మన హక్కుల కోసం మనం పోరాడం, అవునా కదా? మన హక్కుల కోసం రోడ్డు ఎక్కితే అడ్డగోళంగా కేసులు పెట్టారు మన పైన. ఈ సభాముఖంగా చెప్తున్నాను, రేపు కానీ మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా అన్యాయంగా ఎవరి పైన కేసులు పెట్టారు ఆ బాధ్యత నాది, నేను తీసుకుంటున్నా. ఖచ్చితంగా మీ కేసు తీపిచ్చేసేటట్టుగా నేను మీ ముందుంటా, మీకోసం పోరాడతా, మీ ముందరుంటా, మీ ముందర నడుస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్నా, ఎక్కువ రోజు లేదు, భయపడద్దండి, నేనున్నా మీ అందరితో. ఖచ్చితంగా అడుగడుగున పోరాడతాను, అడుగడుగున మీకోసం కృషి చేస్తాను. ఎవరైతే కానీ ఏ ఊరైతే ఏ గ్రామం అయితే ప్రతి గ్రామానికి నీళ్లు తెప్పిస్తానని చెప్పి ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. ఇకపోతే మన సమస్యల గురించి మాట్లాడినాం, దేని గురించి మాట్లాడుకుందాం? ఏమమ్మా, సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకుందామా? ఏమమ్మా ఒక్కసారి చెప్పండి అమ్మా, మాట్లాడదామా? సంక్షేమం మొదలు పెట్టిండేది ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అవునా కదా? పెన్షన్ అయితేనేమి, బీసీ అయితేనేమి, ఎస్సీ అయితేనేమి, ఎస్టీ అయితేనేమి, ప్రతి ఒక్క బాగు చూసినది ఎవరంటే ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు. అదే విధంగా చెప్తున్నా, అదే బాటలో అదే ఆలోచనతో మన చంద్రన్న గారు కూడా వచ్చారు. ఊరు ఊరు తిరిగినప్పుడు చాలా మంది నా ముందుకు వచ్చారు. ఒకటే ఒకటి అడిగారు. చాలా మందికి ఒక అపోహ ఉంది, ఏమన్నా పెన్షన్ ఏ విధంగా అయితే ఇప్పుడు ఇస్తున్నారో అదే విధంగా కొనసాగిస్తారా లేదా అని. అప్పుడు నేను చెప్పా, ఏమన్నా ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు, ఖచ్చితంగా ఏ విధంగా అయితే వాలంటీర్లు వస్తారో ఖచ్చితంగా గడగ తిరుగుతారు, అదే విధంగా వాలంటీర్లు వచ్చి మీ ఇంటికి వచ్చి మీ వద్దకి వచ్చి ఖచ్చితంగా పెన్షన్ ఇస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆగండి ఆగండి ఆగండి, పెన్షన్ కేవలం 3000 కాదు, రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే 4000 పెన్షన్ వస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. చాలా ముఖ్యమైన విషయం ఇది. ప్రతి ఊర్లో చెప్పా, ప్రతి మీటింగ్ లో చెప్పా. ఏం చెప్పా? 2019 2018 నుంచి ఇదే విధంగా మీటింగ్లు చెప్పి చెప్పి ఒక చిన్న ఉద్యోగం ఇయ్యండి అయ్యా అని ఊరు ఊరు తిరిగాను. కానీ ఏం చేశారు? నన్ను కూడా మీలాగా ఒక నిరుద్యోగం చేసి నాకు కూడా ఎమ్మెల్యే సీటుకి కానీ గెలిపించకుండా ఆయన ఏ బాధ లేదు. మీ అందరి కోసం చంద్రన్న గారు ఒక తీసుకొచ్చారు. ప్రతి ఒక్క నిరుద్యోగికి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. కానీ నేను కూడా నిరుద్యోగిగా కోల్చుకున్నాను. కానీ మీ అందరికి చెప్తున్నా, నాకు నమ్మకం ఉంది, ఈ తూరి నాకు మీరందరూ ఉద్యోగం ఇస్తారని నమ్మకం ఉంది. ఈ కేరింతలు ఈ నడుపులు, అందుకే చెప్తున్నా, జూన్ 5వ తేదీ వరకు గట్టిగా బిగించుకొని కూర్చోవాలని చెప్పి మీ అందరికీ చెప్తున్నా నేను.
అందుకే అయ్యా నాకైతే ఉద్యోగం వచ్చింది, ఇంకా మిమ్మల్ని చూసుకోవాలి కదా నేను. ఏమమ్మా వద్దామా మీ దగ్గరికి? ఏమమ్మా వద్దామా? నా అక్కకి, నా చెల్లికి, నా అమ్మకి ఏమున్నా ఈరోజు? వద్దాం వద్దాం, దాని దగ్గరికి కూడా వద్దాం, మెల్లిగా వద్దాం, ఒకటి తర్వాత ఒకటి వద్దాము, తొందరపడద్దండి. ఏమమ్మా అలా మాట్లాడుతులే. అదేవిధంగా స్త్రీలకు వచ్చేటప్పటికి చాలా చోట్ల చూసిన మొగుళ్ళు పోతారు కానీ, భర్తలు పోతారు కానీ భార్యలను ఎక్కడికి తీసుకెళ్లరు. వాళ్ళ ఫ్రెండ్స్ తో షికార్లకు పోతారు, తీర్థయాత్రలకు పోతారు, ఎక్కడికి కావాలంటే అక్కడికి పోతారు. నేను ఈరోజు చెప్తున్నానమ్మా, భయపడద్దండి. మీకోసము చంద్రన్న ముందుకొచ్చి ఉచిత బస్సు జిల్లా వ్యాప్తంగా ఎంత దూరమైనా పోవచ్చు, పుట్టింటికి పోవచ్చు, అత్తగారింటికి పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు, ఉచితంగా ఫ్రీగా ఎంత దూరమైనా పోవచ్చు జిల్లా వ్యాప్తంగా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మళ్ళా మీ దగ్గరికే, నీకు నాకు ఏం లేదులే, పక్కకు వా. అదేవిధంగా చెప్తున్నాను, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్ లో ప్రతి దగ్గర ఎక్కడ మైక్ దొరికితే అక్కడ ఏం చెప్పాడు? ఇంటింటికి 15,000 రూపాయలు ఇస్తాను, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాను చెప్పాడా లేదా? కానీ ఏం చేశాడు? ఏం చేశాడు? కొత్త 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 కోసి పారేశాడు. అవునా కదా? ఈ రోజు చెప్తున్నా నేను మీకు, ఈ సభాముఖంగా చెప్తున్నా, అందరికీ చెప్తున్నా, ఎంతమంది పిల్లలుంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు వస్తుంది రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏమమ్మా అలా చూస్తున్నావు? ఆకుపచ్చ చీర నీతోనే మాట్లాడుతున్నా. ఏమ్మా పింక్ చీర నీతో కూడా, నీ దగ్గరికే వస్తున్నా, ఖచ్చితంగా ఇది నీకోసమే. ఎన్ని సిలిండర్లు వాడతావు నువ్వు ఇంట్లో రోజుకి, మన సంవత్సరానికి? 4. నువ్వమ్మా 3. నువ్వమ్మా ఆకుపచ్చ చీర నవ్వుతావు, సిగ్గుపడద్దు, సిలిండర్ రావాలి సిగ్గుపడితే. 3ఏనా? ఏమమ్మా మీ అందరికి చెప్తున్నా, చాలా మంది చెప్పారు నాకు, 1 సిలిండర్, 2 సిలిండర్, 3 సిలిండర్, 5 సిలిండర్, 6 సిలిండర్, 9 సిలిండర్ వరకు పడతామన్నా వాళ్ళ శక్తి బట్టి. నేను చెప్తున్నా ఈరోజు ఈ సభాముఖంగా, రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే 3 సిలిండర్లు ఉచితంగా వస్తాయని చెప్పి సభాముఖంగా తెలిసిన. అమ్మా ఇంకొక ముఖ్యమైన విషయం, ప్రతి మీటింగ్ లో చెప్తా, ప్రతి ఆడపడుచుకి చెప్పాను నేను ఇది. ఏం చెప్పా? ఈ 3 సిలిండర్లకి ఏ ఖర్చు అవుతుందో ఆ ఖర్చు ఖచ్చితంగా మీ భర్త దగ్గర నుంచి తీసుకోండి. ఎందుకంటే రూపాయి రూపాయి కూడబెట్టి, రూపాయి రూపాయి పొదుపు చేసి కూతురు పెళ్లి చేస్తావు, కొడుక్కి చదువు చెప్పిస్తావు, చాక్లెట్లు కొనిస్తావు, బయటికి తీసుకెళ్తావు. సో అందుకే చెప్తున్నా, మళ్ళా ఈ 1000 రూపాయలు ఏదైతే సిలిండర్కి నీకు ఖర్చు అవుతుందో ఖచ్చితంగా 3 సిలిండర్ అనుకో, 3000 రూపాయలు తీసుకొని నీకు చిన్నారికి ఒక గొలుసు కొనిచ్చు, నీ కొడుక్కి బొట్లు కొనిచ్చు, నీ మొగుడికి ఏం కొనిస్తావు? గుడ్డి కొనిచ్చు. ఆనందపడతాడు, నా భార్యకి ఎంత ప్రేమ నా పైన అని చెప్పి. మర్చిపోద్దు, ఖచ్చితంగా వాడుకో, 3 సిలిండర్ వాడుకో. భర్త దగ్గర నుంచి డబ్బు తీసుకుని పొదుపు చేసి కొనియాల్సిన వాళ్ళందరికీ అన్ని కొనిచ్చాలి. ఏమమ్మా చేస్తావా లేదా? ఖచ్చితంగా చేయాలమ్మా. నా భార్య అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా రైతుల దగ్గరకు వద్దాం. ఆ రైతు మొహం చూస్తానంటేనే బాధగా ఉంది నాకు. ఏమన్నా ఎన్నాళ్ళైంది నీలో నవ్వు చూసి నేను? సంవత్సరం పొడుగా ఏడ్చేది ఎవరంటే రైతు. రైతే రాజు, రైతే రాజు అని ప్రతి మీటింగ్ లో చెప్పాడా లేదా? మరి ఏం చేశాడు మీ అందరి కోసం? ఏమన్నా చేశాడా? ఏమైంది మీ ట్రిప్పు? ఏమైంది మీ ట్రాక్టరు? ఏమైనా మీ పనిముట్లు? ఏమైనా మీ బుడ్డీలు? ఏం బుడ్డీలు? మందు బుడ్డీలు, మందు కొట్టే బుడ్డీలు. ఆ బుడ్డీలు కదా, నవ్వద్దురా రే, ఆ బుద్ధి అనుకోని మందులు కొట్టే బుడ్డీలు ఏమైనా లేవు. ఏం చేశాడు? ఏం చేశాడు? కొత్త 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 కోత బారెళ్ళాడు. ఆలోచించండి, 2014 నుంచి 2019 వరకు ఏ రైతును ఆదుకున్నారు ఎవరంటే మీకు 80% 90% సబ్సిడీలు ఇచ్చారా లేదా తెలుగుదేశం పత్రం? మీకు కావాల్సిన ట్రాక్టర్లు ఇచ్చారా లేదా? మీకు కావాల్సిన టిల్లర్లు ఇచ్చారా లేదా? మీకు కావాల్సిన మందు బుడ్డీలు ఇచ్చారా లేదా? మీకు కావాల్సిన నాణ్యమైన ఇత్తనాలు ఇచ్చారా లేదా? మీకు కావాల్సిన నాణ్యమైన మందు ఇచ్చాడా లేదా? ఆ మందు కాదు, మళ్ళా వస్తున్నా చెట్లకు కొట్టే మందు. ప్రతిసారి ఆ మందు దగ్గరికి పోతా ఉన్నారు అందరూ. సో ఆలోచించండి, రేపు కానీ మీరు బాగుండాలంటే, రేపు కానీ మీ రైతులు బాగుండాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తారని నేను అందరినీ కోరుకుంటున్నాను. చివరికి నేను చెప్తున్నాను, రేపు కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఖచ్చితంగా మీకు ఏ విధంగా పనిముట్లు దొరికేటివో ఖచ్చితంగా రేపు 22, 24 నుంచి జూన్ 5వ తేదీ తర్వాత ప్రతి రైతుకి సబ్సిడీ అయితేనేమి, కావాల్సిన పనిముట్లు అయితేనేమి, కావాల్సిన మందు అయితేనేమి, కావాల్సిన న్యాయమైన విత్తనాలు అయితేనేమి తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇది చాలా శ్రద్ధగా ప్రతి ఒక్కరు వినాల్సిండేది. ఇది మీకోసం మాట్లాడుతున్నా, నా ఒక్కడి కోసం కాదు, నా కోసం మాట్లాడుతున్నా, మీకోసం మాట్లాడుతున్నా, మీ పిల్లల కోసం మాట్లాడుతున్నా. ఏమన్నా ఎన్ని ఎకరాల భూమి ఉంది నీకు? 5 ఎకరాలు. ఏమన్నా నీకన్నా 5 ఎకరాలు. నీకయ్యా ఎన్ని ఎకరాలు ఉంది భూమి? నీకు నాకు ఒకటే, ఏమి లేదు. నీకమ్మా ఎన్ని ఎకరాలు ఉన్నాయి భూములు? మీకు గుర్తుందా? ఉండేవారికి పాస్బుక్లు ఉన్నాయా లేవా? పాస్బుక్లు ఉన్నాయా లేవా? ఎలా ఉండేటివి మన పాస్బుక్లు? ఎలా ఉండేటివి మన పాస్బుక్లు? ఎలా ఉండేటివి? ఏముంది దీనిపైన? ఏముంది దీనిపైన? ఏమయ్యా ఏముంది దీనిపైన? మన రాష్ట్ర ముద్ర ఉంది, అవునా లేదా? మన రాష్ట్ర ముద్ర ఉంది. ఎక్కడుంది? ఏంటది? మన రాష్ట్ర ముద్ర. ఇప్పుడు ఎలా ఉన్నాయి మీవి? ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఎత్తేదా? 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 ఏదో అనుకుని ఎత్తుతామంటున్నారా ఏమి? నేను ఎత్తేది ఒకటే. ఏముంది దీనిపైన? ఏముంది దీనిపైన? ఏముంది? ఏమయ్యా ఏముంది దీనిపైన? ఎవడప్ప సొమ్ము అని చెప్పేసుకున్నాడు ఆయన ఫోటో. ఎవడప్ప సొమ్ము? రూపాయి రూపాయి కష్టపడి రూపాయి రూపాయిని దాచిపెట్టుకొని అర సెంటో సెంటో ఎకరానో 2 ఎకరాలు కొనుక్కుంటే ఆయన బొమ్మ వేసుకున్నాడు. వేసుకుంటే వేసుకొని, వేసుకుంటే వేసుకొని, ముఖ్యమంత్రి కదా గౌరవిస్తాంలే, ముఖ్యమంత్రి అని చెప్పి వేసుకున్నాడు అనుకుందాం. తస్మాత్ జాగ్రత్త, పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని చెప్పి మీ ఆస్తి వాటా కోత పెట్టడానికి వచ్చాడు. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త పడండి. ఏం తెచ్చాడు? ఏం తెచ్చాడు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్త చట్టం తెచ్చాడా లేదా? విన్నారా ల్యాండ్ టైటిలింగ్ గురించి? విన్నారా? ఏమయ్యా విన్నావా? విన్నారా లేదా? తస్మాత్ జాగ్రత్త. చట్టం తెస్తే తెచ్చాడు, కానీ దాంట్లో 3 లింకులు పెట్టాడు. ఏందా 3 లింకులు? మొట్టమొదటి ఏం చేస్తాడు తెలుసా? నీకు నాకు గొడవ పెడతాడు, నీకు ఆయనకు గొడవ పెడతాడు, నీకు ఆయనకు గొడవ పెడతాడు, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ గొడవ పెడతాడు. తర్వాత ఏం చేస్తాడు? రెండోది ఏం చేస్తాడు? పాస్బుక్ తీసుకొచ్చి డెస్క్ లో పెట్టుకుంటాడు, ఆఫీసర్ డెస్క్ లో. ఏం చేస్తాడు? డెస్క్ లో పెడతాడు, ఆఫీసర్ డెస్క్ లో. మూడో తూరు ఏం చేస్తాడు? మూడో తూరు ఏం చేస్తాడు?
మీది నాది కిందకు వస్తాడు. ఎందుకు తెలుసా? ఏ విధంగా అయితే సచివాలయాన్ని తాకట్టు పెట్టుకొని డబ్బులు తెచ్చుకున్నాడో ఒకటే మాట అంటాడు వాళ్ళ దగ్గరికి పోయి, నా రైతులు నా ప్రజలు ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వాళ్ళు స్వయంగా వచ్చి నాకు పాస్బుక్లు ఇచ్చారు, ఇవి పెట్టుకొని లోన్ ఇమ్మంటాడు. తస్మాత్ జాగ్రత్త, ఈ రోజు నీది రేపు నావి, అవతల నుండి ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. మీ భూములు మీరు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా పొరపాటున బై మిస్టేక్ రేపు పొద్దున మళ్ళా వైకాపా ప్రభుత్వానికి ఓటేసి గెలిపించారనుకో, కేతా కేతా కాతా కోతా కోత కోసి మారేస్తాడు మన భూములంతా. సో దయచేసి జాగ్రత్త పడండి. ఎక్కువ రోజులు లేదు ఎన్నికలకి. మే 13వ తేదీ అంటే మా అంటే 6 నుంచి 7 రోజులే మాత్రమే ఉంది. ఖచ్చితంగా మీకు అభివృద్ధి చెందాలన్నా, ఖచ్చితంగా వడుగూరు మండలానికి నీళ్లు రావాలన్నా, ఏ కాలువ అయితే మనం తవ్వించామో, ఏ కాలువకైతే సిమెంట్ లైనింగ్ చేయించామో, ఏ కాలువ అయితే పెనకచెరువు డ్యామ్ నుంచి ఆ ఏడుకు దాకా ప్రవహిస్తుందో, ఏ కాలువ అయితే మనకి అటువైపు నుంచి పప్పులతో ప్రవహిస్తుందో, ఖచ్చితంగా దీనికంత నీళ్లు రావాలంటే మరొక్కసారి సైకిల్ గుర్తుకే ఓటేసి గెలిపించాలి. అవునా కాదా? అవునా కాదా? మర్చిపోద్దండి, ఎక్కువ రోజులు లేవు. మా అంటే 6 నుంచి 7 రోజులు మాత్రమే. ఏ గుర్తుకు ఓటేస్తారు? ఏ గుర్తుకు ఓటేస్తారు? ఏ గుర్తుకి? ఖచ్చితంగా రేపంతా మీ అందరి ఆశీస్సులు నాకున్నాయనుకో, ఏ విధంగా అయితే మా పెద్దనాన్నగారు జేసీ దివాకర్ రెడ్డి గారు అయితేనేమి, ఏ విధంగా అయితే మా నాన్నగారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, ఏ విధంగా వాళ్ళు నాకు రాజకీయ స్ఫూర్తి ఇచ్చారు, దానికంటే 10 రెట్లు పనిచేసి మీకు కావాల్సిన పనులు ఏమున్నా కానీ ఎంత దూరమైనా కానీ మీ ముందరుండి మీ మంచి చేసి ఖచ్చితంగా మీ వెంట నడుస్తూ మీ అందరికీ సేవ చేసుకుంటా అని చెప్పి సెలవు తీసుకుంటాను. అర్థమైందా రాజా? ఇంటికి పోదామా, ఇంకొంచెంసేపు మాట్లాడుకుందామా? ఇంకో రెండుసేపు ఉండాలా? అదేవిధంగా 13వ తేదీ వస్తాన ఎన్నికలు, దయచేసి ఎవరు మర్చిపోద్దండి. మన గుర్తు ఎక్క ఏంది? ఇదేందో తెలుసా మీ అందరికీ? ఏందో తెలుసా ఇది? దీంతో ఏం చేయొచ్చు? ఏం చేయొచ్చు? కేవలం ఓటేనా?
రాజ్యాలు కట్టచ్చు, రాజ్యాలు కూల్చొచ్చు, పేర్లు నలిపేయచ్చు, పేర్లని నిలబెట్టచ్చు. మీకు అభివృద్ధి చెందేది దీంతోనే, మనం నాశనం అయ్యేది కూడా దీంతోనే, అవునా కదా? రేపు కానీ మన ఊరికైతేనేమి, మన మండలానికి అయితేనేమి, ఎక్కడైనా మన రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలా? సైకిల్ గుర్తు కొట్టేయాలా? మన నంబర్ ఎంత దీంట్లో? ఎంత? దేనికి ఓటేస్తారు? దయచేసి 1వ నంబర్ పైన బటన్ ఒత్తి, సైకిల్ గుర్తుంది దాని పక్కనే, నా పేరుంది దాని పక్కనే, ఖచ్చితంగా ఒకసారి గమనించి 1వ నంబర్ పైన ప్రెస్ చేసి మీరందరి ఆశీస్సులతో రేపు వద్దన నేను శాసనసభ్యుగా అడుగుపెట్టి మన నీళ్ళ పైన అయితేనేమి, రోడ్ల పైన అయితేనేమి, ప్రతి ఒక్క సమస్య పైన పోరాడతానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అయ్యండ్రా పాట.
It's about time to break it down. You ready?